హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో పప్పు చేగోడీలు కరకరలాడుతూ నా స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అయితే ఈ పప్పు చకోడీలకి పిండి కలిపే విధానము, అలాగే చకోడీలను క్రిస్పీగా వేయించుకునే విధానము బాగా పర్ఫెక్ట్గా కుదరాలి. అప్పుడే ఈ పప్పు చేగోడీలు బయట కొనేదానిలాగా చాలా క్రిస్పీగా వస్తాయండి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. ముందుగా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఒక బౌల్లోకి హాఫ్ కప్పు వరకు శనగపప్పుని తీసుకుంటున్నాను. ఈ శనగపప్పుని వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. కాస్త పప్పు చకోడీలకి శనగపప్పు ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఇందులోని వాటర్ మొత్తం వంపేసుకొని మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని మూడు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మూడు గంటల సేపు తర్వాత చూడండి, శనగపప్పు మెత్తగా నానిపోయింది. ఇప్పుడు స్ట్రైనర్ తోటి ఈ శనగపప్పుని వడగట్టేసుకుందాం. ఇలా ఒక ఐదు పది నిమిషాలు ఇలానే వదిలేయండి. ఇందులోని వాటర్ మొత్తము వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఐదు పది నిమిషాల తర్వాత ఉంచేసిన తర్వాత ఇలా కాటన్ క్లాత్లో శనగపప్పుని ఇలా వేసేసుకొని ఒక పదహైదు నిమిషాల పాటు తడిపోయేంత వరకు ఆరనివ్వండి. ఇందులోని తడి మొత్తం పోయి బాగా చెగోడీలకు అంటుకుంటాయి. ఇలా ఆరబెట్టుకుందాము. ఇప్పుడు పదహైదు నిమిషాల తర్వాత చూడండి, తడి మొత్తం ఆరిపోయాయి కదా. ఈ శనగపప్పుని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకుందాము. అలాగే మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి హాఫ్ కప్పు మైదా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఒకసారి పిండిని బాగా కలుపుకుందాం. మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని మనము వన్ అండ్ హాఫ్ కప్పు పిండిని తీసుకున్నాం కదా, కాబట్టి ఇందులోకి one and half cup water పోసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా వాటర్ వేసుకొని ఇందులోకి చెగోడీలకు తగువైనంత సాల్ట్ వేసుకుందాము. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇలా వాటర్ బాగా మసులుతూ ఉన్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక చేత్తోటి వేసుకుంటూ మరొక చేత్తోటి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా బాగా గరిటెతోటి మొత్తము స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలిపేసుకోండి. ఇలా పిండి మొత్తము కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి కాసేపు గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లార్చుకుందాం. ఇప్పుడు పిండి గోరువెచ్చగా అయిన తర్వాత మూత తీసి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము.
ఇలా వేసుకొని ఒకసారి చేతితోటి పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం వేసుకున్న వాటర్ కన్సిస్టెన్సీ ఖచ్చితంగా సరిపోతుందండి చెగోడీలకి. ఒకవేళ పిండి అనేది కాస్త గట్టిగా ఉంది అనిపిస్తే లైట్గా చేతులకు తడి చేసుకొని కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా ఒత్తుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని పిండి అనేది ఆరిపోకుండా ఉండడానికి పైన మూత పెట్టి ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఇలా చెక్క పీట పైన చూపించిన విధంగా ఇలా పిండిని రోల్ చేసుకోండి. పిండి అనేది మరీ మందంగా ఉండకూడదు, అలాగని పల్చగా ఉండకూడదు. చూడండి, ఇలా చెగోడిలాగా వచ్చేయాలి. ఒకవేళ పిండి ఎక్స్ట్రాగా ఉన్నట్లయితే తీసేయండి. ఇప్పుడు నానబెట్టిన శనగపప్పుని ఇలా మిడిల్లో వేసేసుకొని మనం రెడీ చేసుకున్న రోల్ని ఇలా సాఫ్ట్గా చేతితోటి ఒకసారి ఇలా అనేసేయండి. శనగపప్పు బాగా అతుక్కుంటుంది. వాటి ఎడ్జెస్కి శనగపప్పు అంటుకోకుండా చూడండి. ఒకవేళ శనగపప్పు అంటుకుంటే ఎడ్జెస్ అనేటివి సరిగ్గా అతుక్కో. ఇలా అంటించుకున్న తర్వాత కావాలంటే ఇలా పైన శనగపప్పుని అంటించుకోవచ్చు. ఇలా అన్నిటినీ రెడీ చేసుకోవాలి. చెగోడిల్ని మందంగా చేసుకున్నట్లయితే పైన క్రిస్పీగా లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చెగోడిల్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఒక్కొక్కటిగా వేసుకొని చెగోడిల్ని హై ఫ్లేమ్లో వేయించుకున్నారంటే పైకి క్రిస్పీగా ఉంటాయి, లోపల అనేది పిండి పిండిగానే ఉంటాయండి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే చెగోడిల్ని క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకోవాలి. చెగోడిల్ని వేయంగానే వెంటనే కలిపేయద్దు. కాస్త నురుగ తగ్గిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగడానికి కనీసం పది నిమిషాల పాటు టైం పడుతుంది. ఇలా నురగ తగ్గిందంటే క్రిస్పీగా వేగాయని అర్థం అండి. ఇప్పుడు ఈ చెగోడిల్ని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగతా చెగోడీలన్నిటినీ ప్రిపరేషన్ చేసుకోవాలి. ఇలా నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే పప్పు చెగోడీలు అనేటివి క్రిస్పీగా వస్తాయండి. ఇలా కనుక చేసి చూసారంటే మళ్ళీ మళ్ళీ తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. పిల్లలకి ఇంట్లోనే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత క్రంచీగా వచ్చాయో. ఇలా వేగాలన్నమాట. పిండి అనేది మందంగా తీసుకుంటే లోపల అనేటి సరిగా వేగవు. ఇలా చెప్పిన టిప్స్ గుర్తుపెట్టుకొని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా కుదురుతాయండి పప్పు చెగోడీలు బయట కొన్న వాటిలాగానే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.